దాని తర్వాత రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు యాభై ఒకటి పాయింట్ మూడు శాతం, ఒక్కటే శాతం పెరుగుదల వచ్చింది. ఇక ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా డబేల్ అనేది మొత్తం ఆదాయం అంతా ఐదేళ్లలో నవంబర్ నాటికి రాబడి శాతం ఇలా ఉంటే ఇప్పుడు ఇంతలా తగ్గిపోయింది. అంటే ఎనుముల రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆదాయం అనేది ఈ స్థాయిలో ఉన్న ఆదాయం అంటే ఒకసారి మీరే చూడండి ఎట్లా అంటే ప్రతిసారి ఆదాయం అనేది ఇలా ఇలా స్టెప్ బై స్టెప్ మెట్లెక్కినట్టుగా పైకెక్కినట్టుగా పెరగాలి. కానీ ఈసారి ఆదాయం ఏంటంటే మెట్లు దిగినట్టుగా ఆదాయం అనేది పడిపోయింది. అంటే పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేవంత్ రెడ్డి గారికి పరిపాలనా దక్షత కానీ పరిపాలన మీద ఇన్కమ్ సోర్స్కి సంబంధించి అంటే పరిపాలన వ్యవస్థలో అడ్మినిస్ట్రేషన్ విషయంలో తనకు పూర్తిగా కూడా అవగాహన లేదు. దాంతోపాటు పూర్తిగా రాష్ట్రాన్ని మొత్తం ఆగమాగం చేసిండు అని చెప్పడానికి ఒక ప్రధానమైన అంశం. అంటే కేవలం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి అచ్చటాలకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వరకు ఇంకా దారుణంగా పడిపోతుందండి. ఇరవై ఐదులో ఇంకా దారుణంగా ఉంటుంది. నలభై ఆరు అప్పటి వరకు ముప్పై రెండు శాతం పడిపోయినా ఆశ్చర్యం లేదు.